ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి సామెతల గ్రంథం 31వ అధ్యాయము 15వ వచనం నుంచి 17వ వచనం వరకు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. అలాగే దేవుని మాటల ద్వారా మనం నడుచుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనమును సిద్ధపరచును, తన పనికత్తెలకు బత్తెము ఏర్పరచును. ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును, తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకుని చేతులతో బలముగా పనిచేయను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ, ఆమె అంటే ఒక గుణవంతురాలైన స్త్రీ, ఒక ఆదర్శవంతురాలైన స్త్రీ, అలాగే ఒక భర్తకి విధేయతగా ఉన్న స్త్రీ, అలాగే కష్టపడి పనిచేసే స్త్రీ, అలాగే ప్రేమతో ఉండే స్త్రీ, భయంతో ఉండే స్త్రీ, దయతో ఉండే స్త్రీ, అలాగే కరుణతో ఉండే స్త్రీ, క్షమతో ఉండే స్త్రీ, అన్నీ ఇన్ని లక్షణాలున్న స్త్రీ చేసే పనులేంటి? దేవుని వాక్యం సెలవిస్తుంది. అటువంటి స్త్రీ అనేది ఎటువంటి పనులు చేస్తుంది, ఏ విధంగా నడుచుకుంటుంది, ఏ విధంగా కుటుంబాన్ని పోషిస్తుంది, ఏ విధంగా కుటుంబంతో కలిసి పిల్లలకి సరైన రీతిగా పెంచి సరైన దారిలో నడిపిస్తుంది దేవుని మాటగా అనేది. ఆమె చీకటితోనే లేస్తుందంట. అలాగే తన ఇంటి వారికి భోజనము సిద్ధపరుస్తుందంట. అలాగే తన పని కత్తెలకు బత్తెను ఏర్పరచును అంటే ఆహారాన్ని కూడా సిద్ధపరుస్తుందంట. అలాగే ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును అంటే ఒక డబ్బులుంటే ఒక పొలం కొనాలి, లేకపోతే ఒక వ్యవసాయం మీద ఆధారపడాలి, అలాగే వ్యవసాయంలో వచ్చే డబ్బులు పెట్టి ఒక తోటగా సిద్ధపరచాలి. అలాగే ఆమె ఇవన్నీ సిద్ధపరచడానికి తన నడుము ఎంత బలంగా కట్టుకుంటుందంటే నడుము బలపరుచుకుని చేతులతో బలంగా పనిచేయను. అంటే తన శక్తి కొలది కూడా అటువంటి స్త్రీ ఏం చేస్తుందంట, తన కుటుంబం కోసం, తన కష్టపడే పిల్లల కోసం, తన భర్త కోసం, అలాగే తన అత్తమామల కోసం, తన అమ్మా నాన్నల కోసం అటువంటి స్త్రీ అనేది ఎంత కష్టపడి డబ్బును బాగా చూసుకుంటుంది, వ్యవసాయం బాగా చూసుకుంటుంది, వ్యవసాయం వచ్చే డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో ఇంకొకరిని బాగా చూసుకుంటుంది. అలాగే తన చేతులతో నడుము బిగించుకుని కూడా తన శక్తి కొలది కూడా బలంగా పనిచేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా తన బతకడానికి, అలాగే ఎదుటివాడికి సాయం చేయడానికి దేవుని మీద భయంతో ప్రేమతోటి ఉంటే దేవాది దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఏంటి అంటే, అటువంటి స్త్రీలందరినీ కూడా అలాగ మీరుంటే దేవుడు అంటున్నాడు ఈరోజు నీకు సమృద్ధిగా ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును.
ఇవన్నీ ఆయన దేవాది దేవుడు నీ కోసం ఇస్తానంటున్నాడు. ఎలా ఉండాలంట నువ్వు? ఆ స్త్రీ దయతో ఉండాలి, ప్రేమతో ఉండాలి, దేవుని మీద భయంతో ఉండాలి. అంటే ఆ రీతిగా లక్షణాలన్నీ కలిగి ఉండడం వల్ల దేవాది దేవుడు చెప్పిన మాటలు ఏంటంటే, ఆ గొప్ప స్త్రీ గురించి చెప్పే మాటలు ఏంటి అంటే, కష్టపడుతుంది, పని చేస్తుంది, పొద్దున్నెళ్ళి సాయంత్రం వరకు కొండల లోయల్లో కూడా కష్టపడి తెచ్చుకున్న చిన్న ఆప్యాయతని కూడా పంచిపెట్టి తన బిడ్డల కోసం, తన భర్త కోసం, తన కుటుంబాన్ని కోసం కష్టపడి నడుం బిగించుకుని బలంగా చేతులతో పనిచేస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ కూడా అటువంటి భార్య మేలు చేస్తుంది తప్ప అటువంటి కుటుంబానికి కీడు చెయ్యదు. ఎందుకంటే అతనికి మేలు చేయను కానీ కీడేమీ చేయదు. ఆమె బ్రతుకు దినములన్నీ కూడా ప్రతిరోజు కూడా తన భర్తకు కానీ, తన కుటుంబానికి కానీ, తన పిల్లలకు కానీ మంచే చేస్తుంది. అటువంటి గుణాలు నీలో ఉన్నాయా? అటువంటి స్త్రీగా నువ్వు బతకాలనుకుంటున్నావా? అటువంటి స్త్రీగా నువ్వు జీవించాలనుకుంటున్నావా? అంటే నీకు జీవిస్తే ద్రాక్ష తోట వ్యవసాయం మాదిరిగా నిన్ను ఫలాలు అభివృద్ధి చేస్తానంటున్నాడు. నువ్వు అటువంటి గుణవతిగా నువ్వు ఉండగలిగితే, అటువంటి ఆదర్శంగా నువ్వు ఉండగలిగితే, అటువంటి ప్రేమతో నువ్వు ఉండగలిగితే దేవాది దేవుడు ఈరోజు నీకు ఇచ్చే వాగ్దానం ఏంటి అంటే నిన్ను యువరాణిలా చూసుకుంటానంటున్నాడు. నువ్వు ఒక రాజులా, నిన్ను రాజుగారి దగ్గర ఉండే ఒక ధనమైన కిరీటాన్ని నీకు ఇస్తానంటున్నాడు, దయనిస్తానంటున్నాడు, ప్రేమనిస్తానంటున్నాడు. అటువంటి రీతిగా ప్రతి ఒక్కళ్ళు జీవించాలని ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Praise the Lord. Thank you.